ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతున్న విషయం ఏంటో తెలుసా? గోల్డ్ స్కీమ్ కట్టుకోండి లేదా గోల్డ్ చిట్ వేసుకోండి అని. అసలు గోల్డ్ స్కీమ్స్, గోల్డ్ చిట్ల వల్ల ఉపయోగం ఏమన్నా ఉందా? ఇందువల్ల లాభం ఉందా, నష్టం ఉందా? ఎలా వేసుకోవాలా, ఎలా వేసుకుంటే ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, పూర్తి వివరాలు మా ఊర్లో చిట్టుతో కలిపి చెప్పేస్తే వచ్చేసింది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమగిరిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, ఇవాళ మన సిస్టర్ అడిగారు, మీరు గోల్డ్ స్కీమ్స్ కడుతున్నారు కదా, దాని ప్రాసెస్ ఏంది, ఎలా కడుతున్నారు, ఇంకా వేరే వేరే దగ్గరలో ఎటువంటి గోల్డ్ స్కీమ్స్ ఉన్నాయి, గోల్డ్ స్కీమ్ కట్టడం వల్ల లాభమా లేక నష్టమా, వాటిని కొంచెం క్లియర్గా అర్థమయ్యేట్టు వివరించండి అనేది నన్ను క్వశ్చన్ అడగడం జరిగింది. గోల్డ్ స్కీమ్స్ జనరల్గా డిపెండింగ్ అపాను గోల్డ్ షోరూమ్ని పట్టించి మారుతూ ఉంటాయండి. సో కొన్ని రకాల షోరూమ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ లలిత కానీ జిఆర్టీ కానీ ఇట్లాంటి వాటిలో మెయిన్ మూడు రకాల స్కీమ్స్ పెట్టుంటాయి అన్నమాట. ఒకటి ఫ్లెక్సీ గోల్డ్ అని, వన్ టైం పేమెంట్ అని, నెక్స్ట్ వచ్చి యాడ్ ఆన్ ఆటో అనమాట. అంటే ఫ్లెక్సీ గోల్డ్ అంటే డిపెండింగ్ మనం కట్టేది పదకొండు నెలలు కట్టామంటే పన్నెండో నెలలో మనం కట్టిన అమౌంట్కి ఆ రోజు ఎంత వర్త్ ఉంటే అంత గోల్డ్ కొంచెం వాళ్ళు ఏమంటే పన్నెండో నెలలో డిడక్షన్ చేస్తారు, ఇందులో తరుగులో తగ్గించడం కానీ లేదా ఫిఫ్టీ పర్సెంట్ తరిగి ఇవ్వడం కానీ అలా చేస్తారు. ఈ యాడ్ ఆన్ చేసుకుంటా పోవడం అంటే మనం కట్టిన డబ్బు కట్టినట్టు గోల్డ్ మన అకౌంట్లో పడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకోటి వన్ టైం పేమెంట్ అన్నాను కదా, ఇందులో ఓల్డ్ గోల్డ్ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. అంటే మనం పాత నగలు ఎత్తుకుపోయి పెట్టేసి ట్వెల్త్ మంత్లో వెళ్ళి మనం కొత్త గోల్డ్ తెచ్చుకోవచ్చు వితౌట్ తరుగు కూలి, జిఎస్టీ మాత్రం పే చేయాల్సి వస్తుందన్నమాట. సో మనం కొన్న రోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో అలా తీసుకోవడం. ఇంకా నేను స్కీమ్ వేస్తున్నాను అన్నాను కదా, ఆ స్కీమ్ ఎలా అంటే మనము లెవెన్ మంత్స్ పే చేస్తాము, ట్వెల్త్ మంత్ మనం ఎంతైతే అమౌంట్ కడతామో thousand, two thousand, five thousand last మంత్లో వాళ్ళు మనకి ఆ అమౌంట్ యాడ్ చేసి ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత వర్త్ గోల్డ్ అయితే మనకి ఇవ్వడం జరుగుద్ది అనమాట. నేను కట్టేటువంటి బుక్ను కానీ మీకు యాడ్ చేస్తాను. అందులో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫైవ్ హండ్రెడ్ స్కీమ్ వేసుకున్నాము, దాంట్లో ఒక ఎలక్ట్రికల్ ఐటెం గిఫ్ట్గా ఇస్తారు. లేదు ఒక థౌజండ్ రూపీస్ స్కీమ్ వేసుకున్నాము, దానికి ఒక ఎలక్ట్రికల్ ఐటెం గిఫ్ట్ ఇవ్వడంతో పాటుగా సమ్ సిల్వర్ ఫైవ్ గ్రామ్సా టెన్ గ్రామ్సా డిపెండింగ్ అపాన్ మనం కట్టేటువంటి అమౌంట్ని బట్టించి మనకి సిల్వర్ గిఫ్ట్గా ఇస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ థౌజండ్ వేసాము అంటే almost all twenty grams silver కూడా మనకి యాడ్ అవుతుంది. మనం గోల్డ్ తీసుకుంటాము, అట్ the same time మనకి ట్వెల్త్ మంత్ బోనస్ కూడా వస్తుంది. ఇంకా దీంతో పాటుగా మనం కొనేటువంటి ఐటమ్స్ మీద ఈవెన్ నైన్ వన్ సిక్స్ అయినా కూడా మనకి తరుగులో బాగా కన్సెషన్ ఇస్తారు. నేను కొనేటువంటి షోరూంలో జిఎస్టీ అయితే వేయట్లేదండి, ఎందుకంటే కొంచెం టౌన్లో లెవెల్లో ఉండేది కాబట్టి ఇక్కడైతే జిఎస్టీ నేను పే చేయటం అయితే జరగదనమాట. సో మనకునేటువంటి బెస్ట్ ఆప్షన్స్ ఇది. ఇంకా నైన్ వన్ సిక్సే తీస్తాం కాబట్టి ప్యూరిటీ మనం చెక్ చేసుకున్న క్వాలిటీ వైజ్ నో ప్రాబ్లం అనమాట.
ఇంకా పెద్ద పెద్ద షోరూమ్స్, పెద్ద పెద్ద షాపుల్లో మనం చెక్ చేసుకున్నప్పుడు డిపెండింగ్ అపాన్ పెద్ద షోరూమ్ పెద్దది అయ్యే కొంది మనకి కాస్ట్ పెరగటమే కదా. ఇక్కడ కొంచెం చిన్న షోరూము మనము అడిగాము అంటే బార్గెనింగ్ ఉంటే మనకి తరుగులో కూడా మ్యాక్సిమం లెస్ చేస్తారు. మ్యాక్సిమం వచ్చి ఎయిట్ నుంచి తరుగు అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే ఐటమ్ని బట్టించి మనం కొనేటువంటి ఐటము అది యాంటిక్కా, టెంపుల్ జ్యువెలరీనా, లేదా చైనా, బ్యాంగిలా, వీటిని బట్టించి వాటి యొక్క తరుగు అయితే మారుతూ ఉంటుందన్నమాట. కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. రెగ్యులర్గా మనం ఇన్వెస్ట్ చేయడం వలన మనకి గోల్డ్ ఒక్కసారిగా కొనాల్సిన అవసరం లేకుండా ఈజీగా కొనుక్కోవచ్చు అబ్బా. ఎవరికైనా ఈ గోల్డ్ స్కీమ్స్ కట్టడం వల్ల ఉపయోగమే కానీ లాస్ అయితే లేదు. వాళ్ళు గోల్డ్ షారూమ్ షాప్ వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు రెగ్యులారిటీ పెరుగుద్ది కస్టమర్స్ రావడము, దీనివల్ల మాకు పెద్ద ఉపయోగం అయితే ఏం ఉండదు. రెగ్యులర్గా కస్టమర్స్ రావడం వల్ల వాళ్ళు స్కీమ్ కట్టింది కాకుండా ఎక్స్ట్రా గోల్డ్ కొంటారు కాబట్టి మా యొక్క బిజినెస్ డెవలప్ అవుతుంది. ఆ పర్పస్తోనే ఈ స్కీమ్స్ అయితే వేస్తాం మేము అని అయితే వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో గోల్డ్ షాప్ వాళ్ళకి బిజినెస్ పెరగాల, మనకి గోల్డ్ కాస్ట్లో కొంచెం ఆ యొక్క కాస్ట్ తగ్గించడము, తరుగు తగ్గించడము, మనకి ఐటమ్ క్వాలిటీ వైజ్ బాగుండటము, ట్రస్ట్ వర్తి మీద మన యొక్క గోల్డ్ స్కీమ్స్ అయితే రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఎవరికైనా మనము గోల్డ్ అస్సలు కొనలేకపోతున్నాము, నెలకు ఒక ఐదు వందలు మాత్రమే పక్కన పెట్టగలుగుతాము అనుకునే వాళ్ళు కూడా నెలకు ఒక ఐదు వందల లెక్కన స్కీమ్ కట్టుకొని స్కీమ్లో ఒక్క సంవత్సరానికి తక్కువలో తక్కువ ఒక గ్రామ్ గోల్డ్ కొన్నా కూడా మనం గోల్డ్ కొన్నామని సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుందమ్మా. సో నాకు వీడియోస్ తీయడానికి కొంచెం కష్టంగా ఉంది. సో అటు ఇటు బ్యాక్గ్రౌండ్ అయినా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కాన్సెప్ట్ అయితే మనకి ఇవాళ గోల్డ్ స్కీము కట్టడం వల్ల బెనిఫిటా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ బల్లగుది చెప్తాను, మనకైతే బెనిఫిటేనండి, లాస్ అయితే కాదు. కాకపోతే ట్రస్ట్ వర్తి గోల్డ్ షోరూమ్స్ చూసి కట్టండి. కొన్ని ఎత్తేసినటివి ఉన్నాయి, మోసం చేసేటివి ఉన్నాయి. మనకి ఐటమ్స్ ఇచ్చేటప్పుడు కూడా లాస్ రాకుండా క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకొని మనమైతే గోల్డ్ కొనుక్కున్నామంటే మనమైతే లాభపడతామండి. మనము ప్రతి విషయాన్ని ఆచితూసి ఆలోచించి నలుగురిని కనుక్కొని గోల్డ్ స్కీమ్స్ వేసుకోవడం బెస్ట్ అనమాట. సో
ఇంకా మా ఊర్లో గోల్డ్ స్కీమ్ ఎలా రన్ అవుతుందో, నేను ఎలా వేస్తాను, ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకోసం వచ్చేసింది. గోల్డ్ స్కీమ్స్ ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉంటాయి. బుక్లెట్స్ అయినా, పాంప్లెట్స్ అయినా, ప్రింట్లు తీయడానైనా, లేదంటే ఈ విధంగా రెడీ చేయడమైనా ఇలా ఉంటాయి. సో నన్ను అడిగింది వచ్చి నా సబ్స్క్రైబరు, మీరు కట్టేటువంటి మమతా జ్యువెల్స్లో గోల్డ్ స్కీమ్ ఎలా ఉంది, సో ఈ గోల్డ్ స్కీము వర్త్ ఎలా ఉంటుంది, ఎలా పే చేస్తారు ఏమి అని. సో ఇలాంటి బుక్లెట్లో వాళ్ళు గోల్డ్ స్కీమ్ కోసం అయితే ఇస్తారు. సో ఎవ్రీ మంత్ మనకి రిసిప్ట్ అయితే ఇస్తారు. మనకు ఒక నెంబర్ ఇచ్చేస్తారనమాట. ఆ నెంబర్లో మనకి అవైలబిలిటీ ఉంటుంది. సో ప్రతి నెల అలా పే చేసుకుంటూ ఉంటాము. రెగ్యులర్గా పే చేసేటువంటి ఇవన్నమాట. ఇంకా గోల్డ్ స్కీమ్లో ఎలాంటి అంటే వాళ్ళు ఏమేమి ఆఫర్లు పెట్టారు, ఈ ఆప్షన్స్ ఏముంటాయి, గో మమతా గోల్డ్ స్కీమ్ గురించి చెప్తాను అన్నాను కదా. సో ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చున్నారు. మనకి నెలసరి వాయిదా ఎంత కట్టాలా,
కట్టాల్సిన మొత్తం పదకొండు నెలలు, బోనస్ ఏమి ఇస్తారు, పన్నెండో నెల మనం మొత్తం ఎంత తీసుకుంటాము, దీనికోసం మనకి ఉచితంగా ఏం గిఫ్ట్లు వస్తాయి. సో ఇదన్నమాట మన స్కీమ్ యొక్క డీటెయిల్స్. మనము ప్రతి నెల ఐదు వందల లెక్కన కట్టుకున్నాం అనుకోండి, సో తక్కువలో తక్కువ రోజుకు ఒక రెండు రూపాయలు సేవ్ చేసి పక్కన పెట్టుకుని ఐదు వందలు కట్టేసుకోవచ్చు అనమాట. రోజుకి రెండు రూపాయలు యాడ్ చేసుకుంటా పోయినా కూడా మనం ఈజీగా కట్టచ్చు. కాబట్టి ఈ స్కీమ్ ఐదు వందలు అస్సలు పూర్ అనుకోండి, అసలు మనం గోల్డే కొనలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకుంటే పదకొండు నెలలకి మనం ఐదు వేల ఐదు వందలు కడతాం. మనకు వాళ్ళు బోనస్ ఐదు వందలు ఇస్తారు. నేను చెప్పాను కదా మనం ఎంత కడతామో అంత బోనస్ ఇస్తారు అని. సో టోటల్గా ఆరు వేలు అనమాట. ఇప్పుడు ఆరు వేలు రెండు వందలు, ఆరు వేలు మూడు వందలు గోల్డ్ పెరిగింది, కానీ అప్ అండ్ డౌన్ కరెక్షన్స్ ఉంటాయి కాబట్టి మనకు ఒక గోల్డ్ ఒక గ్రామ్ గోల్డ్ అయితే మనకు వచ్చేస్తుంది. ఇక్కడ గిఫ్ట్ అనేది ఎలక్ట్రికల్ ఐటెం ఇస్తారండి. సో ఆ గిఫ్ట్ ఏదనేది అక్కడ ఉండేదాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. Next scheme thousand rupees. Thousand రూపీస్కి మనము లెవెన్ మంత్స్కి లెవెన్ థౌజండ్ కడితే వాళ్ళు థౌజండ్ యాడ్ చేసి ట్వెల్వ్ థౌజండ్ వర్త్కి మనం గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఈవెన్ డైమండ్స్ కూడా ఈ మధ్య నేను షోరూంలో ఉన్నాయి వచ్చాయని షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే నా వీడియోస్ ఓల్డ్ వీడియోస్ అయితే చూడండి అబ్బా. సో ఈ వర్త్ గోల్డ్ మనం కొనుక్కోవచ్చు. ఆ రోజు ఎంత కాస్ట్ ఉందో ఆ కాస్ట్ని బట్టి కొనుక్కోవచ్చు. ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ కనుకైతే పూర్తిగా తరుగు కూలి లేదబ్బా. నైన్ వన్ సిక్స్లో కనుక అయితే మనకి డిపెండింగ్ అపాన్ జ్యువెలరీని బట్టించి తరగైతే ఉంటుందన్నమాట. దీనికి మనకు వర్త్ ఏమి ఇస్తారు, ఐదు గ్రాములు వెండి ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు. ఇంకా ఇంతేనా స్కీమ్ అంటే రెండు వేలలో ఉంది. రెండు వేలు యాజ్ యూజువల్గా మనం ఇరవై రెండు వేలు కట్టుకుంటే రెండు వేలు వాళ్ళు యాడ్ చేసి ఇరవై నాలుగు వేలు అవుద్ది. దానికి పది గ్రాములు వెండి అంటే వెయ్యి రూపాయలకి ఐదు గ్రాములు అయితే ఇరవై వేలు, రెండు వేలకే పది గ్రాములు వెండి ప్లస్ గిఫ్ట్. మూడు వేలకైతే అదే విధంగా మూడు వేలు కలుపుతారు, పదహైదు గ్రాములు వెండి ప్లస్ గిఫ్ట్. నాలుగు వేలు కట్టాము అనుకోండి, నలభై నాలుగు వేలు మనం కడతాం, నాలుగు వేలు ఇంట్రెస్ట్ అయ్యి నలభై ఎనిమిది వేలు. సో మనకు ఒక సవర్ బంగారు వచ్చేస్తుంది అబ్బా నాలుగు వేలు లెక్కన కడితే. ఇరవై గ్రాముల్లో వెండి వస్తుంది అంటే ఈజీనే కదా, ఇరవై గ్రాములు వెండి ఊరికనే వచ్చినట్టే కదా మనకి. నెక్స్ట్ గిఫ్ట్ యాజ్ యూజువల్గా ఇస్తారనమాట. నెక్స్ట్ ఐదు వేలు ఇంతేనండి. అంటే మ్యాక్సిమం ఈ షోరూంలో వచ్చి ఐదు వేలు అనమాట హయ్యెస్ట్. మనము ఒకటి వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు, నాలుగు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఐదు వందలవే రెండు వేసుకోవచ్చు, వెయ్యి రూపాయలవి రెండు వేసుకోవచ్చు, అంటే ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు అనమాట. సో ఐదు వేల రూపాయల లెక్కన కట్టాము అంటే అరవై వేలు మనకి ఐదు వేలు యాడ్ చేసి బోనస్తో కూడా వస్తుంది. ఇరవై ఐదు గ్రాములు వెండి అయితే వస్తుంది. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో మనం మంచి పట్టీలు అయితే కొనుక్కోవచ్చు అబ్బా. లేదా వెండి గిన్నె, మన పూజా సామాన్లు ఇట్లాంటివి ఏమైనా పర్చేజ్ చేసుకోవచ్చు, మళ్ళీ గిఫ్ట్ వస్తుంది. ఇదన్నమాట మమతా గోల్డ్ స్కీమ్ యొక్క డీటెయిల్స్. నచ్చితే please like and follow my channel.